అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనకు ఏమీ తెలియకుండా తీర్పు ఇచ్చేయకండి అని చెప్పే చిన్న స్టోరీ ఇది. ఒక పాతికేళ్ల కుర్రాడు ప్రయాణిస్తున్న రైలు కిటికీ నుండి బయటకు చూస్తూ కేరింతలు కొడుతున్నాడు. నాన్న చూడు చూడు, చెట్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్నాడు. పక్కనే ఓ జంట కూర్చుని విస్తుపోయి చూస్తుంది వీళ్ళని. ఒక పాతికేళ్ల యువకుడు చిన్న పిల్లాడిలా ప్రవర్తించడం చూసి వాళ్ళకెంతో చిరాకు కలిగింది. అంతలోనే మళ్ళీ ఆ కుర్రాడు అరిచాడు, నాన్న చూడు చూడు, మబ్బులు మనతో పాటు పరుగులు తీస్తున్నాయి. వా జంట ఉండబట్టలేకపోయారు. తన తండ్రిని అడుగుతున్నారు, మీ అబ్బాయిని ఎవరైనా మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేకపోయారా అని అడిగారు. తండ్రి చిరునవ్వు నవ్వి, ఆ పని చేశాము, ఆసుపత్రి నుండి తిరిగి ఇంటికి వెళ్తున్నాము, నా కొడుకు పుట్టుగుడ్డి, ఇవాళే చికిత్స పూర్తయింది, ఇంతకు మునుపే చూపు వచ్చింది అని చెప్పాడు తండ్రి. అందుకే ప్రతి ఒక్కరికి కథ ఉంటుంది. మనకు ఏమీ తెలియకుండానే తీర్పు ఇవ్వద్దు అనే విషయం తెలియపరుస్తుంది ఇది. అలాగే నిజం తెలిస్తే ఆశ్చర్యపోవడం మనవంతవుతుంది, కాదంటారా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై హింద్.